తొలి మజిలీ. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా అలసిపోయేలా ఆడి ఆడి ఇంటికి వచ్చిన నాకు, రేయ్ నీకు కూడా కొడిగినహాలకి సీటు వచ్చింది అంటూ అమ్మ చెప్పిన మాటతో ఒక పక్క నేను పడిన అసందిగ్ధపు సంతోషం, ఇంకో పక్క అమ్మా నాన్నలను వదిలి ఏదో వేరే ఊరికి వెళ్ళాలంటే తెలియని భయం. వాళ్ళేమో నాకు కూడా మా అన్నల్లా పెద్ద చదువులు చదివేందుకు అవకాశం అంది వచ్చినందుకు పడిన ఆ ఆనందం. ఇవన్నీ మోతాదుకు మించి కలగలిసి మిళితమైన ఆ సమయంలో నన్ను నా ట్రంకు పెట్టెను తీసుకెళ్ళి ఐదో తరగతిలో చేర్పించారు. అప్పటి వరకు ఇంట్లో వాళ్ళను వదిలి దూరంగా వచ్చేసినందుకు పడే బాధను దిగమింగుతూ ఏయ్ బాజు బాజు డగడగా ఛెలో అంటూ వింతగా సందడి చేసే ఆ జట్కా బండి ప్రయాణాన్ని నెమరు వేసుకుంటూ మొదటి రెండు రోజులు గడిచిపోయాయి. మూడో రోజు పొద్దున్నే డ్రిల్లు క్లాసులో ఓ పది మంది పిల్లల్ని పక్కన నించోబెడితే ఏమిటో అనుకున్నాను. ఊహించని విధంగా బోసిరెడ్డి సారు తోసిన ఓ తోపుకి నా జన్మ ధన్యమయ్యేలా అజన్మాంతం గుర్తుండిపోయేలా పడిపోయిన నాకు అమాంతం ఓ ఉప్పెన వచ్చినట్టు సుడిగాలిలో చిక్కుకొని అల్లల్లాడిన ఆకులా కారణం ఎందుకో తెలియక నీళ్లల్లో పడి కొట్టుమిట్టాడుతూ చీమలా ఉన్న నాకు ఆ తరువాత జ్ఞానోదయమయ్యింది. డ్రిల్లు బూట్లు లేవన్న మహత్కారణంగా సారు ఇచ్చిన మొదటి తీయటి బహుమతి అది అని. క్లాసులో చేతి కుర్చీలో ఆనుకుని కూర్చొని అప్పటి వరకు ఎరుగని ఆ అనుభవాన్ని తలచుకుంటూ ఇంకో వారం గడిచిపోయింది. సహనావవతు బ్రహ్మమురారి కష్టపడి నేర్చుకునేందుకు ఇంకో వారం. పొద్దున నుంచి రాత్రి పడుకునే వరకు అన్ని పనులు తిమ్మప్ప కొట్టే బెల్లుతో అనుసంధానం చేసుకుని ముందుకు సాగి పొమ్మనమని నన్ను నేను దిశానిర్దేశనం చేసుకుంటూ మరిన్ని వారాలు గడిపేశాను. ఇలా రోజులు వారాలు నెలలు గడిచిపోయాయి. ఇంతలో క్వార్టర్లీ పరీక్షలు వచ్చేశాయి. బోల్డంత కష్టపడి చదివి రాసేశా. ఎందుకంటే సెలవులకు గబగబా ఇంటికి వెళ్ళిపోయి అమ్మా నాన్నలను చూడొచ్చు కదా. సెలవులు ఇంకో నెల రోజుల్లో ఉంటాయంటే ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లా సీనియర్లతో రాజకీయ నాయకుల్లా మంతనాలు మొదలెట్టారు. ఏ బస్సులో వెళ్ళాలో, ఎలా రూటు మ్యాపు వేసుకోవాలో సుదీర్ఘ చర్చలు. దేశాల రాష్ట్రపతులు ప్రధానమంత్రులు కూడా ఇంతగా చర్చించరేమో ముఖ్యమైన విషయాల మీద. ఇంతలో సెలవులొచ్చేశాయి. కలర్ఫుల్ బట్టలేసుకుని ఊరికి బయలుదేరాను. ఇంటికి చేరాక నేను పడ్డ ఆ ఆనందాన్ని కొలవడానికి ఇంతవరకు ఏ శాస్త్రవేత్త ఎలాంటి సాధనాన్ని కనుగొనలేదేమో బహుశా.
ఇక సెలవులన్నీ ఎలా ఎంత తొందరగా అయిపోయాయో తెలీదు. మళ్ళీ పెట్టె సర్దారు ఇక బయలుదేరమంటూ. గుండెల్లో మళ్ళీ గుబులు, ఏడుపు లంకించుకుని బయలుదేరాను. అలా నా చిన్ని ఈ జీవిత ప్రయాణపు పరుగు మొదలెట్టా. కానీ నాకేం తెలుసు, ఆ గమనమే నా ఈ సుదీర్ఘ ప్రయాణపు అందమైన తొలి మజిలీ అవుతుందని. Keshavaraju Chandrasekhar, voice over B V S.